ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్నందున విధాన నిర్ణయాలకు వీలు లేనందున పేపర్ మిల్లు కార్మికులు సమ్మె విరమించాలని పేపర్ మిల్ ఆఫీసర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి కోరారు. గత పదహారు రోజులుగా కార్మికులు సమ్మె చేస్తున్న విషయాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న రాజమండ్రి వచ్చిన సందర్భంగా ఆయన దృష్టికి తీసుకెళ్లినట్లు ఆయన తెలిపారు. అయితే ఎన్నికల కోడ్ కారణంగా ఇప్పుడు మేనేజ్మెంట్తో మాట్లాడే అవకాశం ఉండదని చెప్పారని ఆయన అన్నారు. ఎన్సీసీ యూనిట్లో చేరిన వాళ్లను వారానికి ఒకటి రెండు సార్లు బయటకు తీసుకెళ్లి మొక్కలు నాటించడం, రేవులు శుభ్రం చేయించడం వంటి పనులు సర్వసాధారణమని ఆయన చెబుతూ ఇది తెలియకుండా విమర్శలు చేయడం అపహాస్యమని ఉందని విశ్వేశ్వరరెడ్డి అన్నారు. Junior college results inter board కార్యాలయం నుంచి తెస్తారు తప్ప డీఈఓ నుంచి కాదని ఆయన పేర్కొంటూ ఇలాంటి విషయాలు తెలియకపోతే రేపొద్దున అసెంబ్లీకి వెళ్తే ఇలాంటి మాటల వలన నవ్వుల పాలు కావాల్సి వస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. ఇక రీవాల్యుయేషన్ ఫీజు కూడా బోర్డు నిర్ణయిస్తుందనే తప్ప కాలేజీలు నిర్ణయించబోవని ఆయన పేర్కొన్నారు.
ఎందుకంటే ఇండైరెక్ట్గా పేపర్ మిల్ మీద ఉద్యోగాలు చేసి పేపర్ మిల్ మీద సర్వైన వ్యక్తులు, పేపర్ మిల్ ఎప్పుడు కూడా క్షేమంగా ఉండాలి, బాగా రన్ అవ్వాలని కోరుకునే వ్యక్తులు మేము. అందు గురించి వేళ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి రావడం జరిగింది. ఇక్కడ పేపర్ మిల్లులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ రెండు వేల మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, ఒక పన్నెండు వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఆరు రోజుల నుంచి స్ట్రైక్ చేస్తున్నారండి. మిల్లు మిషన్లన్నీ ఆఫీసర్లు, ప్రొడక్షన్ ఏం లేదు, జీరో ప్రొడక్షన్. అలాగే ఎక్కడికి బయటికి వెళ్ళట్లేదు వాళ్ళు, భోజనాలు అన్నీ కూడా లోపలే, చాలా ఇబ్బందులు పడుతున్నారు. పేపర్ మిల్ గేట్ దగ్గర మరి అక్కడ బస్సు ఆఫ్ చేసి ఐఎన్టీయూసీ తరపు నుంచి అతను దాస్ అని అతను పదకొండు యూనియన్లకి రిప్రజెంటేటివ్, ఆ దాస్ అనే అతను వచ్చి రిప్రజెంటేటివ్ ఇచ్చాడు. అప్పుడు నేను కూడా జగన్ గారి పక్కనే నేను ఉన్నాను. అతను వాళ్ళ సాధక బాధకాలన్నీ కూడా చెప్పాడు. నేను కూడా చెప్పాను, సార్ ఇన్ని రోజుల నుంచి ఎంప్లాయీస్ చాలా స్ట్రగుల్ అవుతున్నారండి, చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎండలో అలాగ మిల్లులో బయట కూర్చుని ఉంటున్నారు, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పాను. దాని మీద జగన్ గారు చాలా సానుకూలంగా స్పందించారు ఆయన. నేనేంటంటే పేపర్ మిల్లు అనేక యాజిటేషన్ లీడ్ చేశాను. పేపర్ మిల్లు బయట కూడా అనేక ట్రేడ్ యూనియన్ యాజిటేషన్ లీడ్ చేశాను. ఇరవై ఎనిమిది సంవత్సరాలు పేపర్ మిల్లు ఎనార్మస్గా ఆఫీసర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా చేశాను నేను. అందు గురించి నేను చెప్పేది ఏంటంటే, నాకు జగన్ గారు చెప్పిన మాటలు బట్టి పూర్తి నమ్మకం ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది. ఈ టైంలో ఆఫీసర్స్ అందరికీ కూడా ఎలక్షన్ ఇంపార్టెంట్, కానీ మన పేపర్ మిల్ ప్రాబ్లం ఎవరికి ఇంపార్టెంట్ కాదు. ఈ ప్రాబ్లం క్లియర్ అవ్వాలంటే జూన్ ఫోర్త్ ఎలక్షన్ డిక్లేర్ అయ్యేదాకా ఎన్నికల కోడ్ ఉంటుంది. ఈ లోపల ఎవరు కూడా ఏమి చేయరు. ఇప్పుడు ఆల్రెడీ పదహారు రోజులు గడిచిపోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీ అందరికీ కూడా నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఎలక్షన్ అయిపోయిన వెంటనే, ఎన్నికల కోడ్ అయిపోయిన వెంటనే జగన్ గారి దగ్గరికి పేపర్ మిల్ మేనేజ్మెంట్ ముఖ్య చేయండి, జయకృష్ణ గారిని వాళ్ళని రప్పించి, అలాగే మీ పదకొండు యూనియన్ల నుంచి మిమ్మల్ని కూడా రిప్రజెంటేటివ్ రప్పించి మీకు న్యాయంగా జరగవలసిన కోరికలు పరిష్కారం అవడం కోసం నేను జగన్ గారి దగ్గర సమక్షంలో మీకు అన్నీ కూడా న్యాయం జరిగేలా చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. ఎందుకంటే గతంలో అన్ని యూనియన్లు కూడా ఒక ఐక్యంగా వెళ్ళేవాళ్ళు, ఐఎన్టీయూసీ అవనండి, టీఎన్టీయూసీ అవనండి, సిఐటి అవనండి, ఎవరైనా సరే అందరూ ఐక్యంగా మేమంతా కూడా కలిసి ఒక మాట మీద మిల్లంతా రన్ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా మా మిల్లుని దృష్టిలో పెట్టుకుని మిల్లు మూతపడకూడదు, మిల్లుకి హాని జరగకూడదు అనే ఉద్దేశంతో మీ అందరినీ కూడా న్యాయం జరిగేలాగా ఎన్నికల బోర్డు అయిన తర్వాత నేను జగన్ గారి సమక్షంలో మీకు న్యాయం జరిగేలాగా నేను చేస్తానని చెప్పి అందరికీ హామీ ఇస్తున్నాను. దాన్ని బట్టి మీరు ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. కానీ మిల్లుకి మాత్రం హాని జరగడానికి వీలు లేదు, మిల్లు క్లోజ్ చేసే పరిస్థితి తీసుకురావడానికి వీలు లేదు. మిల్లు క్లోజ్ చేసే పరిస్థితి వస్తే మాత్రం ఎవరిని టాలరేట్ చేసేది లేదు. ఎంత తీవ్రమైన పరిమాణాన్ని ఎదుర్కొంటూ అటు మేనేజ్మెంట్ కానివ్వండి, ఇటు వర్కర్స్ కానివ్వండి, వాళ్ళందరినీ కూడా మరి క్లోజ్ అవ్వకుండా ఇది మిల్లులో ఈవేళ ఒక మూడు వేల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, బయట ఓ పదివేల మంది ఇండైరెక్ట్గా బతుకుతున్నారు. వీళ్ళందరికీ కూడా మరి మిల్లుకి ఉన్నదే ఒక ఇండస్ట్రీ పేపర్ మిల్లు, దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఎంప్లాయీస్ అందరికీ కూడా చెప్తున్నారు. వాళ్ళందరూ పేపర్ మిల్లు లీడర్స్ అంటే ఆయన పల్ప్ మిల్ ఇన్ఛార్జ్ చేశారు, ఈయన సివిల్ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జి, ఆయన are and D incharge, ఈయనేమో union leader, paper mill I N T U C union leader, అది డివి రెడ్డి గారు అన్ని యూనియన్ లీడర్ తను. మరి ఈయన డాక్టర్ రాజశేఖర్ గారు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే